హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని మమతా హాస్పిటల్ రోడ్లో అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ, అలాగే ఢిల్లీలో ఉన్నటువంటి మన తెలుగు వారికి కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కావాలంటే ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ఢిల్లీలో కావాలంటే నేమ్ ట్రాన్స్ఫర్ అయితే చేయడం అయితే జరిగిందండి ఢిల్లీ మిత్రులకండి. ఫ్రెండ్స్, అలాగే కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకువెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Honda City ZX fully top end variant అండి. ZX variant అండి. హోండా సిటీ ZX variant అండి. Fully top end variant, 6 air bag car అండి, సన్ రూఫ్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2034 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 51,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. 51,000 కిలోమీటర్స్ అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. Petrol car, Honda City ZX fully top end variant, AMT automatic car అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారు. ఢిల్లీలో మన తెలుగు మిత్రులు ఎవరన్నా తీసుకుంటే మాత్రం సెకండ్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఢిల్లీలో రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ఢిల్లీలో ఉంటే మాత్రం ఎంప్లాయీస్ ఎవరన్నా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఒక 2 నుంచి 3 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఒకవేళ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ కార్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే 1,00,000 నుంచి 1,20,000 మధ్యలో ఈ కారుకి ట్యాక్స్ అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుందండి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు నాలుగు టైర్స్ కూడా దాదాపుగా కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా ఒక 50 నుంచి 60% మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% అయితే ఉంది. అలాగే డ్యూయల్ టోన్ కలర్ తో ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్ కి హైవే మీద 12-13 మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఈకో మోడ్ కూడా ఈ కారులో అయితే ఉందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారులో ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే ఫ్రంట్ కెమెరా కూడా ఈ కారుకి అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ అయితే ఉందండి. ఈ కారుకి సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ చూసుకున్నట్లయితే కంపెనీతో వచ్చినటువంటి స్క్రీన్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ విషయానికి వస్తే వైట్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్ అనేది జరిగింది. అంటే పెయింటింగ్ అనేది అయితే జరిగిందండి. ఒక రెండు మూడు చోట్ల అయితే పెయింటింగ్ అయితే జరిగిందండి. అది కామన్. గీతలు పడితే ఏంటంటే నీట్గా ఉంచుకోవాలని పెయింటింగ్ అనేది అయితే వేపించుకుంటారు. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కారు, ఆటోమేటిక్ కార్ అండి. కేవలం 51,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కారు కాస్ట్ 9,30,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ 9,30,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఈ కారు కొత్తది కొనాలంటే ఇప్పుడు 16 లక్షల దాకా అయితే ఉందండి. సెకండ్ హ్యాండ్ ఇదే కారు మన తెలంగాణ OLX లో చూస్తే, తెలంగాణ వెబ్సైట్లలో చూస్తే సేమ్ కారు చూసుకున్నట్లయితే 90,000 అట్లా తిరిగింది. అక్కడ మాత్రం 12 లక్షల దాకా, 11,50,000 నుంచి 12 లక్షలు అయితే పెట్టారండి. ఇక్కడైతే 9,30,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కూడా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్ కానీ, మోయిజ్ కానీ, బాబీ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. ఒకసారి కారు మొత్తం చెప్పి చూపిస్తానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే మర్చిపోకండి. చూడొచ్చండి, Honda City ZX fully top end variant, automatic car అంటే ఆటోమేటిక్ కార్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఎల్ఈడి డిఆర్ఎల్స్ తో అయితే ఉన్నాయి. 100కి దాదాపుగా 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి, కామన్ అండి సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత. టైర్ చూసుకున్నట్లయితే ఒక 50 నుంచి 60%, 50 నుంచి 60% టైర్ అయితే ఉంది. అలాగే డ్యూయల్ టోన్ కలర్ తో ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, దగ్గరగా చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 50 నుంచి 60% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ అయితే ఉందండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డీఫాగర్ కూడా అయితే ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే టైరు 50 నుంచి 60% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 50 నుంచి 60% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ కూడా అయితే ఉంటాయి ఈ కారుకి. లాక్లో అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చండి. అన్లాక్ చేస్తున్నాను. Electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. రీడింగ్ చూసుకున్నట్లయితే 51,223 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మీకు ఈకో మోడ్ కూడా అయితే ఉందండి కార్ కి. అలాగే చూడొచ్చు, 10 ఇంచ్ స్క్రీన్ అయితే ఉంది. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ చూసుకున్నట్లయితే, అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. గేర్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగ్ మోడ్, రివర్స్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే స్పోర్ట్స్ మోడ్ అయితే ఉందండి. చూడొచ్చు, రివర్స్ గేర్ లో మీకు స్క్రీన్ లో మీకు రివర్స్ కెమెరా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే ఫ్రంట్ కెమెరా అండి, ఫ్రంట్ చూడొచ్చు, ఫ్రంట్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుందండి. అలాగే చూడొచ్చు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారులో 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్ గా అయితే ఉంది. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. ఒకసారి సన్ రూఫ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు. Sun roof open. Sun roof నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే సన్ రూఫ్ అనేది క్లోజ్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చండి. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది సన్ రూఫ్ వర్కింగ్ అనేది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి వెనకాల డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. డిక్కీకి ఎక్కడ బాడీకి ఎటువంటి పంచింగ్, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బూట్ లో కూడా, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి, ఒకసారి చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. ఇంజన్ స్టార్టింగ్ లో అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఎక్సలేటర్ ఒకసారి, ఇంజన్ ఆఫ్ ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2019 Honda City ZX top end variant, sun roof car, 6 air bag car, automatic car అండి. ఫస్ట్ ఓనర్ కారు, రెండు కీస్ అయితే ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 9,30,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.